హాయ్ అండి, నేను చికెన్ కూర వండుతున్నాను కదా. ఇదిగో చూడండి, చికెన్ శుభ్రంగా కడిగి పెట్టాను. ఉప్పు పసుపు వేస్తా. చూసారా, పసుపు, ఉప్పు, కారం, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఎవరు రుచి తగ్గినట్టు వాళ్ళు కలుపుకోవచ్చు. నేను ఇలా కలిపి పెడుతున్నా. దీంట్లోనే నూనె కూడా వేస్తా కొంచెం. ఇలా వేసి చక్కగా అంతా మసాజ్ చేయాలి. చూడండి, చక్కగా మసాజ్ చేస్తాను. నానితే చికెను సూపర్ ఉంటుంది. నేను నానబెడుతున్నా కాస్త. చక్కగా ఇలా కలుపుకొని పెట్టుకోండి. తర్వాత వండుకుందాం. చూడండి, బాగా నానితే సూపర్ ఉంటుందండి. అన్నీ కలిపి పెట్టి నానబెట్టిన చికెను ఫ్రై అండి. దాంట్లో కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక్క టమాటా, కాస్త కరివేపాకు, కొంచెం కొత్తిమీర. తయారీ విధానం చూపిస్తా. బాండిల్లో నూనె పోసా, ఫ్రైకి సరిపోయినంత పోసుకోవాలి. అందరూ 2 స్పూన్లు 3 స్పూన్లు అంటాం కానీ అవ్వదు కదా 2-3 స్పూనులతో. చూడండి, కొంచెం ఎక్కువే పట్టిద్ది మనకి ఆయిలు. అల్లం చిన్నుల్లిపాయల పేస్ట్ దాంట్లో వేసేసా కదా, ఇప్పుడు ఉట్టి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తా. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నాయి కదా, అప్పుడు మనము టమాటా ముక్కలు వేసేసుకొని కాస్త కరివేపాకు వేసేస్తాను. చూడండి, ఇది కూడా వేగినాక చికెన్ వేసేస్తా. చూసారా, ఇలా కొంచెం ఉప్పు పసుపు వేసా, కొంచెం వీటికి సరిపాను, కూరకు సరిపాను చికెన్లో వేసాను కదా. ఇప్పుడు చికెన్ గుమ్మరిచ్చేస్తున్నా చూడండి. ఇలా చికెన్ వేసి నేను డీప్ ఫ్రై చేయట్లా, కొంచెం సెమీ ఫ్రై, పెద్దగా కాకుండా. చూడండి, మూత పెట్టి మగ్గిస్తా. చూసారా, మూత పెట్టి ఉడికిస్తే ముక్క మగ్గిద్దండి. చక్కగా మూత పెట్టి మగ్గిచ్చేస్తా అంతా. చూడండి, ఇలా ఒక 10 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకొని ఇప్పుడు మనం హైలో పెట్టా ఇప్పటిదాకా, ఇప్పుడు సిమ్లో పెట్టి మగ్గిస్తా. చూడండి, ఫ్రై రెడీ. కొంచెం పొడి మసాలా వేసాను, అప్పుడు తీయటం కుదరలేదు. లాస్ట్లో కొత్తిమీర వేసేసి కొంచెం కరివేపాకు వేస్తున్నాను. గుమగుమలాడే చికెన్ ఫ్రై రెడీ. సరా, నా చికెన్ ఫ్రై ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో, చాలా బాగుందండి. పప్పుచారులోకి రసంలోకి కలుపుకోవచ్చు, కానీ ఇది విడిగా కూడా బాగుంటుంది, చాలా బాగుంది, అన్నంలో కలుస్తుంది. చూడండి, ట్రై చేయండి ఈసారి ఎప్పుడైనా నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, చిన్ని లైక్. Okay friends, bye.